Hi guys, good morning guys. Guys, ఈరోజు yaganti రావడం జరిగింది గైస్. నంద్యాల జిల్లా బనగానపల్లి మండలంలో yaganti గ్రామము, yaganti temple పల్లె ఉంటాయి. చూద్దాం గైస్. ఈడ గృహ చూద్దాము గైస్. మెట్లు చూడాలి, పైకి ఎక్కి చూద్దాం గైస్. చూద్దాం గైస్, మెట్లు బాగున్నాయి. చాలా ఒక 50 మెట్లు దాకా ఉన్నాయి చూడాలి గైస్.
మొదలవుతాం వాడికి ఆడ ఒక 10 నిమిషాలు ఇచ్చిన.
కింది పైకి వచ్చాను. పై నుంచి కింద టెంపుల్ చూడాలి. పైనుంచి ఇటు గుడి, కింద గుడి ఉంది. వీడియో చూస్తా nandi ఆడ చాలా పెద్దగా ఉంది nandi. ఇయర్లీ ఇయర్లీ పెరుగుతాయి nandi ఇది దీన్ని. అవును గైస్, చూడండి గైస్, మెట్లు గుడికి టెంపుల్ దర్శనం చేసుకొని వస్తున్నారు. నరసింహస్వామి, శివలింగము స్వామి ఈడ yaganti ఫేమస్ పుణ్యక్షేత్రము భలే జరుగుతాయి. శివరాత్రి రోజున భలే జరుగుతాయి గైస్. మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకొని A to Z TV please like share comment పెట్టారు గైస్. మీకోసం ఇంత కష్టపడుతున్నా కాబట్టి ప్లీజ్ లైక్ చేయరు గైస్.
దగ్గర వస్తే నిలబెట్టి.
చూడండి గైస్, టెంపుల్ దర్శనం చేసుకొని వచ్చాం. కింది నుంచి పై నుంచి వీడియో తీస్తే పార్కింగ్ ప్లేస్ చూడరు. చూడండి గైస్, చిన్న గుడి ఉందంట లోపల Yagantiలో చిన్నది. పైన స్వామిని చూపించాను చూడరు. భక్తులు పోయి వచ్చున్నారు, చిన్న చిన్న పిల్లలు. ఆ గృహాలు చూడరి, చిన్న గుడి ఇది గుడి. అవును గైస్, భక్తులు దర్శనం చేసుకొని వచ్చి విశ్రాంతి తీసుకుంటున్నారు. చూడండి, కింద పైనుంచి వీడియో తీస్తే పార్కింగ్ చూడాలి. పార్కింగ్ కావాల్సిన ప్లేస్ ఉంది. అద్భుతమైన లొకేషన్ ఇది. yaganti ఫేమస్, yaganti ఫేమస్, జబర్దస్త్ ఉంటాయి గైస్. రావచ్చు. అన్ని నల్లమల కొండలు, అడవి
పైన కానొచ్చిన గైస్, అది మద్దిలేటయ్య వారి దావా.
బాగుంటాయి గైస్.
ఈ నుంచి 11 కిలోమీటర్లు ఉంటాయి మద్దిలేటయ్య స్వామి దేవస్థానం.
కొండలు చూడాలి. పైనికి దావాది మద్దిలేటి స్వామి టెంపుల్ పోతాది. లోపల పోదాం గైస్ గుడిలోకి. చూడండి గైస్, కోనేరు,
ఎవరికి? వాడు లేచి నిద్రపోతాడా?
ఇక్కడ స్నానాలు చేస్తారు. కోనేరు చూడండి గైస్, చాలా బాగుంటాయి కోనేరు.
కోనేరు చాలా బాగుంటది. కోనేరు కాడ స్నానాలు చేసి ఇటు పక్క పైకి వచ్చారు. గుడిలో పోయే దావా ఇది, గుడి కాడ పోతాయి దావా గైస్. అవును గైస్, టెంపుల్ చూడరి, అద్భుతమైన టెంపుల్. yaganti నంద్యాల జిల్లా, కర్నూలు జిల్లా టాప్ మోస్ట్ yaganti ఊరు టెంపుల్ పుణ్యక్షేత్రము. చూడండి గైస్, లొకేషన్ చూడరి, బాగుంది. లోపల వీడియో తీయలేదు, అందుకు బయటి వరకే తీసాను గైస్. చూడాలి గైస్, పార్కింగ్, చల్లని తాగునీరు ఫ్రీ గైస్. చిన్న చిన్న దుకాణాలు, కొట్లు చూడరు గైస్. అని చాయ్ హోటల్, స్వీట్, మైసూర్ బొండా, పార్కింగ్ ప్లేస్ చూడరు గైస్. ఐస్ క్రీమ్ ఉంది. చిన్న చిన్న గాజు, మట్టి గాజులు ఉన్నాయి, బొమ్మలు ఉన్నాయి Yagantiలో. అవును గైస్, ఇదెల్లా పార్కింగ్ ప్లేస్ చూడరు గైస్. రోడ్డు జబర్దస్త్, నెంబర్ 1 రోడ్డు బాగుంది గైస్. బంగారు.